హలో హాయ్ అండి. ఈరోజు మా గార్డెన్లో చాలా రకాల బంతి చామంతి ఫ్లవర్స్ అనేది జంబో హార్వెస్టే అని చెప్పుకోవాలండి. అంతగా ఉన్నాయి. వాటిని ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. అన్ని ఫ్లవర్స్ అయితే మా మొక్కలకి పువ్వులు అనేటివి వచ్చేసేసాయి. నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ ఉన్న కారబంతితో స్టార్ట్ చేస్తున్నానండి. ఇవన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కొమ్మలు విరిగిపోవడం జరుగుతుందండి, అందుకే మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. బ్రతికిన మొక్కల కాడికైనా నాకు చాలా బాగా ఫ్లవర్స్ అనేటివి వచ్చాయండి. అసలు ఇంత బుషిగా చూడండి ఎట్లా విరగ కాసావో. ఇవి ఎలా హార్వెస్ట్ చేయాలని నేను బాగా పురుసతుగా కూర్చొని హార్వెస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చిట్టి చామంతి అంటారు కదా, మేమైతే చిట్టి చామంతి అంటాము. ఇవి ఒడవనంటే ఒడవట్లేదు. హార్వెస్ట్ చేయాలనంటే కూడా నాకు బేజారు వస్తుందనే డౌట్ వస్తుందండి. ఎందుకంటే అంతగా ఉన్నాయి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, అసలు ఎక్కడి నుంచి ఎండింగ్ చేయాలో అర్థం కావట్లేదు. మా పిల్లల హెల్ప్ కూడా తీసుకున్నానండి హార్వెస్ట్ చేయడం కోసము. ఈరోజైతే నాకు బుట్టెడు పువ్వులే వచ్చేటట్టున్నాయండి. అందుకే మొత్తం హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం మనకు పక్క నుంచి చిగుళ్ళు రావడము, ఉన్న మొగ్గలకైనా కానీ మళ్ళీ పువ్వులు రావడం జరుగుతుందని నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మనం మొక్కలు పెంచే వాళ్ళం పువ్వులు బాగా వచ్చాయంటే తెంపడానికి గుడకంగా ఇష్టపడం ఫ్రెండ్స్. కానీ నేను ఈ రోజైతే మొత్తం తెంపాల, హార్వెస్ట్ అయితే చేసేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మొక్కలకు అలాగే ఉంచేసామనుకోండి, వాటి వలన అవి చనిపోవడం అలా జరిగిపోతూ ఉంటుంది. అందుకే చామంతిలో చాలా వరకు నేను అది ఇప్పుడైతే హార్వెస్ట్ చేశాను. ఎంత బోసిగా అనిపిస్తుందో చూడండి. ఇక్కడ మొత్తం హార్వెస్ట్ చేసేసేసాను. నెక్స్ట్ ఇంకో సైడ్ ఉన్నాయండి, ఇవి డేజియా ఫ్లవర్స్. ఇది నాకు ఇందిరా ఆంటీ గారు ఇచ్చారు డేజియా ఫ్లవర్ అని. ఇది వైట్ అండి, వైట్ ఒక్కటే ఉంది. నెక్స్ట్ మిగతా కూడా నేను వే కలెక్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ని అడిగాను పింక్ కలర్ అలాంటివి. అవి కలెక్ట్ అయిన తర్వాత వాటిని అన్నిటిని ఒక సైడ్ పెట్టుకోవాలనుకుంటున్నాను. నేను ఇక్కడ కొన్ని బుట్ట చామంతులు అంటారు కదండి, అలాగా బుషిగా వచ్చేటట్టు చిన్న చిన్న కుండీలలో పెట్టుకున్నాను. వీటికి సన్నగా పురుగు కూడా వచ్చేస్తుందండి. మనకు వర్షాకాలంలో అటాక్ అయిన పురుగు ఇంకా పోవట్లేదు. ఇక్కడ నేను ఇది కింద మన మడులు కట్టుకున్నాను కదండి, మళ్ళల్లో పెట్టాను ఈ చామంతి. అసలు ఇది కూడా పువ్వులు ఎక్కువగా అయ్యి కిందికి పడిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు మొత్తం హార్వెస్ట్, పువ్వుల హార్వెస్ట్, మరి ముఖ్యంగా చామంతి హార్వెస్టే పెట్టుకున్నానండి. మిగతా ఫ్లవర్స్ హార్వెస్ట్ చేయట్లేదు. చామంతి, బంతి, కొన్ని కనకాంబరాలు ఇలాంటివి హార్వెస్ట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. చూడండి, నాకు రెండు చిన్న గమ్ గుల్ల గంపడైతే వచ్చేసేసాయి. ఇక్కడ నాకు కనకాంబరం ఉన్నాయి, కనకాంబరం ఉడకంగా కొన్ని ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇవి అన్నీ మనకు ఒక మాలగా కట్టి దేవుడికి వేసుకున్నా, మనం జెల్లో పెట్టుకున్నా చాలా బాగుంటాయి. బంతి కూడా నేను నెక్స్ట్ ఇయర్ కోసం అనేసి వీటిని హార్వెస్ట్ చేసేసుకొని ఒక తోరణంలా కట్టుకున్న తర్వాత వాటిని ఎండిన తర్వాత నేను ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ మళ్ళీ నాకు నెక్స్ట్ ఇయర్ కోసం కానీ రెడీ చేసుకుంటానండి. చెండు బంతి కావాలని అనుకున్నాను నేను, ఎన్నోసార్లు ఆ నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి. ఆ చెండు బంతి రాలేవు కానీ ఇవి ఇందిరా ఆంటీ గారే ఇచ్చారు. ఇవి మనం బియ్యం బంతి అంటాం కదా, అలా బియ్యం బంతి అవి అవి వచ్చాయండి. కాకపోతే చూడ్డానికి కూడా ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా మనము ఏవైతే ఫర్టిలైజర్స్ ఇస్తామో ఇచ్చామంటే అవి కూడా చెండు చెండుగా బాగా వచ్చేసాయండి. ప్రజెంట్ అయితే నాకు ఈ చిన్న బుట్టెడు వచ్చేటట్టున్నాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. మనకు పూల మొక్కలు అయితే చాలా వరకు గార్డెన్లో అయితే విరగబూస్తున్నాయండి. మనం ఎంత తెంపినా ఒడవలేనన్ని అయితే ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. నేను ప్రతిరోజు పూజకు వా యూజ్ చేస్తూనే ఉన్నాను. ఈరోజైతే ఇన్ని గానం నాకు వచ్చేసాయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. నా వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.